పంచలోహ తాళి డిజైన్ మోపు రెండు వస్తాయి. ఇవి రెండు వేలన్నర పడుతుంది. డబల్ అయితే ఐదు వేలు పడుతుంది, సింగిల్ అయితే రెండు వేలన్నర. ఇది కొత్త డిజైన్ ఉన్నది పంచలోహంలో. ఇట్లా మందం కావాలంటే మందం చేసేస్తారు, ఇట్లా సన్నగా కావాలంటే సన్నగా చేసేస్తారు. ఇది సన్నగా చేయించుకున్నారు వేరే వాళ్ళు, ఇది మందం వేరే వాళ్ళు. ఇది ముప్పై ఇంచులు ఉంది, ఇది ఇరవై ఆరు ఇంచులు ఉంది. మీకు ఏం సైజు కావాలంటే సైజ్ చేస్తారు, సైజ్ బట్టి రేట్ ఉంటుంది. ఇగో టూ బ్యాంగిల్స్ దసరాకి ఫ్రీ ఉండదు, మిగతా టైంలో ఇయ్యరు. దసరా వరకే టూ బ్యాంగిల్స్ ఫ్రీ. రెండు వేలన్నర చైన్, రెండు వేలన్నర two bangles free. Five hundred advance, two days making. Double chain కావాలంటే ఐదు వేలు, సింగిల్ రెండు వేలన్నర, సింగిల్ లైన్ రెండు వేలన్నర. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు రెండు వేలన్నర. ఇట్లా మందం చేయమంటే మందం చేసిస్తారు, ఇట్లా సన్నగా చేయమంటే సన్నగా చేసిస్తారు. ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ చేసి పల్లెటూరు అయితే కోరేరు, సిటీ అయితే సిటీ అయితే కోరేరు, పల్లెటూరు అయితే పోస్ట్.